స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనం ఈరోజు ఒక గొప్ప మహాత్ముని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మనకి దక్షిణాదిలో, దక్షిణ భారతదేశానికంటే మనం ఆంధ్రాకి సాయితత్వాన్ని నేర్పినటువంటి భరద్వాజ మాస్టర్ గారు సాయి దగ్గర నీలాంటి అవతారాలు నేను నిన్ను ప్రత్యక్షంగా చూడలేకపోయాను, మీ యొక్క అవతారాన్ని నేను చూడాలి అనుకున్నప్పుడు ఆయన ఎంతోమంది ఆ సాయి స్వరూపులుగా భావించి మహాత్ములు అనొచ్చు, అవధూతలు అనొచ్చు, ఎట్లా ఎంతోమందిని దర్శించారు. అలా దర్శించి వారు పొందినటువంటి ఇదితో మనకి అందించినటువంటి మహత్ గ్రంథము టిబెట్ యోగి మిల రేపా అనేటువంటి గ్రంథం. ఈ యొక్క యోగి అసామాన్యుడండి. అంటే మహిమలు యోగి అని చెప్పే కంటే సాధారణ వ్యక్తి మహనీయుడిగా ఎలా మారారు అనేటువంటిది ఈ గ్రంథం ద్వారా మనకి అద్భుతంగా తెలుస్తుంది. అటువంటి భరద్వాజ మాస్టర్ గారికి మనం అంతా కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క యోగిని గురించి తెలియజేసేదానికి నాకు ప్రేరణ కలిగించినటువంటి సమస్త గురుమండలికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ మనం ఈయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకు ఈయన అసామాన్యుడు అని అనుకుంటున్నాము అంటే, ఇతను మానవుని యొక్క, ఎవరికైనా మానవుని యొక్క ప్రథమ లక్ష్యం ఏంటంటే ఆనందంగా ఉండడం. ఆనందంగా ఉండడం అంటే ఏవి సుఖదుఖాల్లోనేవి కష్టమనేదే తెలియకుండా జీవించడం అనేది, అంటే పరమాత్మని స్థితే ఆనంద స్థితి. అటువంటి పరమాత్మ స్వరూపులమైనటువంటి మనందరికి సహజ కోరిక కూడా ఆనందంగా ఉండాలని. అట్లాగే ఈ మిలారఫే సాధారణ కుటుంబంలో జన్మించి అద్భుతమైనటువంటి ఒక ఎన్నో అవమానాలకు గురయ్యి ఆ అవమానాల వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలని ఒక శుద్ర విద్యలు నేర్చుకొని ఆ శుద్ర విద్యల ద్వారా తను అనుకుని సాధించి ఆ జరిగిపోయిన తర్వాత ఆ నష్టాన్ని, ఆ పడ్డ బాధల్ని అన్నింటినీ గమనించుకొని తన హృదయంలో కలిగినటువంటి ఆవేదనకు మళ్ళీ గురువు గారి దగ్గరికి వెళ్ళి బాధపడుతూ మళ్ళీ తిరిగి ఆ శుద్ర విద్యల నుంచి ఇది ఒక ఆధ్యాత్మిక సాధనని ఎలా నేర్చుకోవాలో తన గురువు యొక్క మార్గంలోకి వెళ్ళి, అందుకే ఈయన జీవితమే మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః అనేటువంటిది తెలియజేస్తుంది. ఒక గురువు దగ్గర చేరినప్పుడు ఆ గురువు పెట్టేటువంటి గురు సాంగత్యాన్ని మనం పొందగోరినప్పుడు, గురువు ద్వారా లబ్ధి పొందాలి అనుకున్నప్పుడు ఆ గురువు పెట్టే పరీక్షలను మనం శిక్షణగా ఎలా మార్చుకొని ముందరకెళ్లాలో అద్భుతంగా తెలియజేస్తుంది ఈ మిలారఫే గారి జీవిత చరిత్ర. అందుకే మన అందరి యొక్క జీవిత లక్ష్యం భూమి మీదకి వచ్చాం. వచ్చిన వాళ్ళం చూడడం, ఒక దృశ్యాన్ని చూస్తాం. ఆ దృశ్యం అంటే ఏంటని అంటే ప్రకృతి అందాలను దర్శించినప్పుడు అంతే కదా, శోధిస్తాం, శోధించిన దాన్ని సాధిస్తాము, శోధించి దాన్ని సాధనగా మలుచుకుంటాం. అట్లాగే ఈయన గురువు దగ్గరికి వెళ్ళి ఎన్ని కష్టాల్ని ఇష్టంగా మలుచుకొని ఒక మహత్తర శక్తిగా అన్నారు. కానీ ఇంకా చెప్పాలంటే మన మాస్టర్ గారి కంటే ముందు ఈ గ్రంథాన్ని అద్భుతంగా రచించినటువంటి ఆ యొక్క వారి భాషలో, ఇంగ్లీష్లో కావచ్చు, వారి యొక్క భాషలో వీరి శిష్యుడు రేచింగ్ గారు, వాళ్ళను కూడా మనం స్మరణీయంగా భావించాలి. ఇప్పుడు వాళ్ళని కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఆ రేచింగ్ అని ఆయన వెళ్ళి మన షిరిడి సాయినాథుల దగ్గరికి వెళ్ళి ఎలాగైతే హేమడ్ పంతు ప్రేరణ పొంది, బాబా నీ చరిత్రను నేను రాయాలనుకుంటున్నాను, మీ అనుమతి అని వారి ద్వారా అడిగిస్తారో, అట్లాగే ఈయన రేచింగ్ వెళ్ళి, నాయన మీ చరిత్రని నేను లిఖించదలుచుకుంటున్నాను, మీరు చెప్పండి అంటే నా చరిత్రను నేనే రాసుకుంటానన్న పంతాన ఆయన యొక్క జీవిత గాథల్ని ఆ శిశుగణానికి తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మనం ఇక ముఖ్యంగా గ్రంథంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. వీరి జననము, వీరి బాల్యము, ఎలాంటి వాళ్ళ బాల్యము, ఆ యొక్క విద్యోపాసన, ఈ రెండు గురించి మనం వీలైనంత క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. పోతే ఈయన క్రీస్తు శకం 1052 ఆగస్టు నెల 5వ తారీఖున ఈయన జన్మించారు. ఈయన ఈ జన్మించినప్పుడు ఈయన తండ్రి గారి పేరు మిలా షరాబ్ గ్వాలిస్ట్ అనేటువంటి, అంటే మిలా షరాబ్. తల్లి పేరు కాల్మోయిష్, అంటే వాళ్ళ భాషలో తెల్లని దండ అని అర్థమట. ఈయన పుట్టిన తర్వాత వీళ్ళకి ఇంకా 4 సంవత్సరాల తర్వాత ఒక చెల్లి పుట్టింది. ఆ చెల్లి పేరు గోంగోయిట్. అయితే మన మిలారేఫే గారికి ఆ పేరు పలకన రాక పేట పేట అని పిలిచేవాడట. అట్లాగే మిలారఫే గారు జన్మించగానేనండి వాళ్ళ తండ్రి గారు తోపాగా తోపాగా అని పిలిచారట. తోపాగా తోపాగా అంటే శ్రావ్యమైన కంఠము కలవాడా అని వాళ్ళ భాషలో అర్థమట. అలా ఈయన పుట్టగా అంటే ఆ తండ్రికి ఎలా అర్థమైందో ఏమో కానీ ఆయనకు ముందరే ఇచ్చాడు. అలా ఆయన పెరిగి పాడుతుంటే కూడా అంత మధురంగా అంత అద్భుతంగా ఉండేదట ఆ గాన గంధర్వం. అట్లాగే ఇక ఈ వీళ్ళు రేపాలకు సంబంధించినటువంటి వీళ్ళు అయినప్పటికీ ఒక వీళ్ళ పూర్వీకులు తాను ఎవరికైతే ఎవరికన్నా దెయ్యాలు పట్టున్న వాళ్ళని వీళ్ళని వదిలించేటువంటి ఇదితో ఉండేవాళ్ళట. అట్లా వదిలిస్తూ వదిలిస్తూ వచ్చినప్పుడు ఒక మనిషిలో ఉన్నటువంటి ఒక దుష్టశక్తి బయటికి వెళ్ళిపోతూ ఆ వదిలించినటువంటి ఇలా పూర్వీకులు ఆయన్ని ఓ మిలా, ఓరే మిలా మిలా అని పిలిచిందట. మిలా మిలా అంటే ఓ మనిషి, ఓ మనిషి అనే అర్థమట. అట్లా వీళ్ళకి మిలా అనేది వీళ్ళ కుటుంబంలో మిలారేపా అనేది వీళ్ళ కుటుంబంలో కలిసిపోతూ వచ్చింది. ఈయనకి తండ్రి గారు పెట్టినటువంటి పేరైతే మాత్రం తోపగా. అట్లా వీళ్ళు కుటుంబం చాలా అట్లా వాళ్ళ పూర్వీకులు ఉన్నారు. ఇట్లా చేసుకుంటూ ఉన్నవారు కొంతమంది నష్టపోయారు. అంటే వాళ్ళు వీళ్ళు మోసం చేసి నష్టపోయారు. తర్వాత ఆ కుటుంబంలో ఈయన కంటే ముందర, వీళ్ళ నాన్నగారి కంటే ముందర ఉన్నటువంటి ఓ పూర్వీకుడు తెలివితో మళ్ళీ తిరిగి సంపద అంతను సంపాదించి మహా సంపన్నమైనటువంటి కుటుంబంగా మారుతుందన్నమాట. సంపన్నమైన కుటుంబంగా మారిన వీళ్ళు అసలు ఎంత వైభోగం అనుభవిస్తారంటే మంచి ఆ చుట్టుపక్కల అంతా గ్రామంలో చుట్టుపక్కల సంపన్న కుటుంబం అంటే మిలారఫే గారి కుటుంబం. తల్లి, తండ్రి, చెల్లి వీళ్ళు ఎంతో ఆనందంగా జీవిస్తున్నారట. ఇటువంటి సమయంలో ఈయనకి జేసే అనే అమ్మాయితో ప్రధానం జరుగుతుందట. అంటే చిన్నప్పుడే ఏదో ఒప్పందాలు చేసుకుంటారు కదా, అట్లా ఆ అమ్మాయి వాళ్ళ కుటుంబం కూడా వీళ్ళకి సన్నిహితంగా ఉండేవాళ్ళట. అలా ఇలా జరుగుతూ ఉన్నటువంటి ప్రయాణంలో ఇక ఆ తండ్రి గారికి మిలారఫే గారు 7 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మిలారఫే గారి తండ్రికి సుస్థి చేసి ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చూడండి, అందుకే మన జీవితంలో ఒక వ్యక్తి మన నుంచి వెళ్ళిపోతే ఆ జీవితం ఎలా తారుమారు అయిపోతుందనేది ఆయన వీళ్ళ కుటుంబం బంధుత్వాల గురించి అందరినీ తెలిసి కూడా ఆయన వీలునామాలు రాశారట. ఎవరైతే వీళ్ళు సంరక్షణగా చూసుకుంటూ ఉంటారో, చెందుతూ ఉంటారో వాళ్ళకి ఇది అందేటట్లుగా మీరు చూడండి అని చెప్పి వీలునామాలు రాశారట. చనిపోయిన తర్వాత వాళ్ళ తండ్రి గారు తల్లిగారు 2 సంవత్సరాల పాటు ఓర్చుకొని తర్వాత కొద్ది రోజుల తర్వాత ఊరు మొత్తాన్ని పిలిచిన చేసిన వాళ్ళ పిన్ని బాబాయి మాత్రం ఆకృత్యాలు చేస్తూనే ఉండేవారట. వీళ్ళ మీద అంతా లేదు, వీళ్ళు చిన్నవాళ్ళు, వీళ్ళు ఏది చేసుకోలేరు కాబట్టి మా సంరక్షణలోనే ఉంటారని చెప్పి ఆ సంరక్షణలో ఉంచుకుంటూ కూడా వీళ్ళకి సరైన తిండి పెట్టిన వాళ్ళు కాదు, సరైన బట్టనిచ్చిన వాళ్ళు కాదు. వీళ్ళకి ఎంత వైభోగంగా జీవించారో అంత నికృష్టమైన జీవితం అయిపోయిందండి. తినేదానికి తిండి లేక, చేతి మీద కురుపులు, స్నానాలు సరిగ్గా లేవు, ఒంటి మీద బట్టలు చినిగిపోయి, అది వాళ్ళని చూసి వీళ్ళ జోలికి ఎవరు రాలేక ఆ జేసీ కుటుంబంలో కూడా జాలి పడే వాళ్ళే కానీ ఏమీ చేయలేకపోయే వాళ్ళట. మీకు మంచి రోజులు వస్తాయిలనేటువంటి ఓదార్పు మాటలను అయితే అందించగలిగారు కానీ ఆ వాళ్ళిద్దరి గయ్యాలితనానికి భయపడి వాళ్ళు ఏదీ చేయలేకపోయారట. అట్లా నికృష్టమైన జీవితాన్ని అనుభవిస్తూ చేస్తూ ఆయన ఒకరోజు ఈ తల్లి చూసి ఆ బిడ్డల పరిస్థితిని చూసి ఇంక ఉండబట్టలేక ఆమెకి ఒక కొంచెం పిరమిడ్ షేప్లో ఒక పొలం ఉండేదంటండి. ఆ పొలాన్ని చేసుకుని అది వాళ్ళ అన్నయ్య గారు చేసేవాళ్ళట. అన్నయ్య గారు చేసేవాళ్ళైతే ఆ నుంచి వచ్చిన పంటని ఆ పంటతో అందరికీ గ్రామ సభ్యులందరికీ గ్రామ ప్రజలందరికీ విందు ఏర్పాటు చేశారు. ఆ విందులో అందరినీ పిలిచి పెట్టి లాస్ట్కి ఆమె తన యొక్క కోరికను వ్యక్తం చేసిందట. అయ్యా, మాకు ఇప్పుడు అంతో ఎంతో ఊహొచ్చింది, మా యొక్క ఆస్తిపాస్తులను మేము సంరక్షించుకోగలము, మాకు అందించితే మేము వాటికి సంరక్షకులుగా ఉండి మేము చేసుకోగలము అని చెప్పారట. అంతా వీళ్ళు ఉన్నట్టుండి దీనికోసం విందు చేస్తామని చెప్పి తిరగబడిపోయి వాళ్ళ పిన్ని బాబాయి అందులో వాళ్ళ కొడుకు కూడా అందరూ కలిసి వీళ్ళని వచ్చిన గ్రామ ప్రజల మీద కేకలేసి చేసి అందరినీ తరిమి కొట్టి వీళ్ళని కూడా బాగా చితక బాధేసి ఆ చితక బాధిన దెబ్బల్లో పాపం వాళ్ళ తల్లిగారు కూడా స్పృహ పడిపోతారట. తర్వాత అందరూ వెళ్ళిపోతారు అక్కడి నుంచి. పెద్ద విందు చేసేవాళ్ళు, ఇటువంటి విందు మేము కూడా చేయలేము అని చెప్పారు. అట్లా ఈయన బాల్యం అనేది ఉంటుందండి. ఈ బాల్యం గురించి మనం తెలుసుకున్నాం కదా. తర్వాత మన మిలారఫే గారు ఏం చేస్తారు, ఎటువంటి విధంగా వాళ్ళ మీద ఆ తల్లి యొక్క ఆక్రందన్ని ఎలా అర్థం చేసుకుంటాడు అనే విషయాన్ని మనం మళ్ళీ ఆ వచ్చే ఇంకా ఉందా? దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఆ మిలారఫే గారికి వాళ్ళ తల్లి నువ్వు ఏదైనా చేసి నాకు ఎలాగైనా కానీ నువ్వేం కొడుకురా, నువ్వు అసలు ఏం మనిషివిరా, నువ్వు నాకు ఎలా అయినా చేసి దీన్ని నుంచి బయటపడేయాలి వీళ్ళని అంటుంది. కాబట్టి ఇట్లా అంటుందన్నమాట. అలా చెప్పిన తర్వాత ఈయన ఏం చేస్తాడంటే ఒకరోజు ఆమె ఆయన్ని బాగా ఇచ్చేసి నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఏదో ఒక విద్య నేర్చుకొని వీళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాల్సిందేనని చెప్పి రెచ్చగొట్టి చేసి ఆయన పాపం సరేనమ్మా నువ్వు చెప్పు, ఏం చేయమంటావో చెప్పు నేను చేస్తాను అని చెప్పి సంసిద్ధుడై అప్పుడు నువ్వు తాంత్రిక విద్య నేర్చుకురా, పలానా దగ్గర పలానా గురువు ఉన్నాడు వెళ్ళని చెప్పి ఆయనకి దారి ఖర్చులు కంటూ ఒక ఒక చిన్ని తెల్లటి గుర్రాన్ని, వజ్రం పొదిగినటువంటి ఒక ఉంగరాన్ని, మళ్ళీ దానికి తోడు దారిలో ఈ పంచదార, ముడి పంచదార, ఒక అద్దకం రంగుల్ని వీటన్నిటిని ఇచ్చి ఆయన్ని సాగనంపుతుందనమాట. నువ్వు ఖచ్చితంగా మంచి విద్య నేర్చుకొని వీళ్ళ మీద ప్రతీకారం చేసుకునే ప్రతీకార కాంచి తీర్చుకునేటప్పుడే రానాయన అని చెప్పి ఆ తల్లి వాళ్ళని సాగనంపేస్తుంది. ఆయన వెళ్తాడు. వెళ్ళి ఒక గురువు దగ్గర ఒక ఆశ్రమం చేరుతాడనమాట. ఒక ఆశ్రమం పేరు చూడండి, ఎంత వాళ్ళ తిరుగుతూ తిరుగుతూ వెళ్ళి ఆశ్రమం దగ్గర ఆత్మజ్ఞాన సత్రం అట అది. ఆ సత్రంలో చేరినప్పుడు ఆయనకి ఒక నలుగురు మిత్రులు చేకూరుతారు. వాళ్ళు కూడా ఈ విద్య నేర్చుకునే దానికి ఆ గురువు దగ్గరికి వెళ్తున్నటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆత్మజ్ఞాన శిబిరంలో నుంచి ఆ గురువు దగ్గర అనేక రకాల విద్యల్ని అభ్యసించి ఆయన పోగానే ఆమె తల్లి ఇచ్చినటువంటి దారిలో పోతూ ఉన్నప్పుడు ఖర్చులకి ఆమె ఇచ్చిన అద్దకం రంగులు అవి అమ్ముకొని ఆ వచ్చిన 4 బంగారు నాణ్యాలు కూడా ఇచ్చి పంపిస్తుందండి తల్లి. ఆ బంగారు నాణ్యాలను గురువు దర్శనంగా సమర్పించి ఆయన దగ్గర విద్య నేర్చుకుంటాడనమాట. ఈయన ఎలా చాలా శ్రద్ధగా, అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని, ఎప్పుడైతే ఎవరైతే శ్రద్ధగా ఎలా ఉంటారో అప్పుడు ఆ గురువుకు కూడా వాళ్ళకి అన్ని విద్యలు నేర్పించాలనేటువంటి ఉంటుంది. అట్లాగే ఈయనను చూస్తూ గమనిస్తూ ఉండేవాడట గురువు. అలా అంతా ఒకరోజు విద్యని అంతా నేర్పించేసి, విద్యను నేర్పించిన తర్వాత ఇక్కడ మీరంతా ఇంకా మీరు ఎక్కడికైనా బయలుదేరొచ్చు అని చెప్తాడు గురువుగారు. గురువుగారు చెప్తే అందరికీ కోట్లు ఇస్తారనమాట. అంటే వాళ్ళ విద్య పూర్తి, ఇప్పుడు మన స్కూల్లో గ్రాడ్యుయేషన్ అంటాం కదా, అట్లా మీరు ఈ విద్యలో నుంచి ఉన్నత విద్యకు చేరేదానికి అర్హత పొందారని చెప్పి చెప్తాడనమాట. ఒకరోజు వాళ్ళు ఇలా ఇంక ఈయన విద్య నేర్చుకున్నాను, అది ప్రదర్శన నాకు ఎట్లా సిద్ధించిందనేది తెలియాలి కదా. ఇక్కడ అప్పుడు వెళ్తాడు, ఒక మిత్రుని తీసుకొని వాళ్ళ గ్రామానికి వెళ్తాడనమాట. గురువు గారు కూడా ఆశీర్వదించి పంపిస్తారు. అంటే ఆయన కథ వింటాడనమాట. ఆయన కథని గురువు వింటాడు. విని అబ్బా ఇంత రకమైన బాధను నువ్వు అనుభవించావా నాయన, తప్పకుండా వెళ్ళు అని చెప్పి సాగనంపుతాడు. పోయి వెళ్ళి అక్కడ వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళ కుమారుడు వివాహం జరుగుతూ ఉంటుంది. ఆ వివాహంలో ఈయన ఆయన మిత్రుడు ఇద్దరు కలిసి, ఈయన కలిసి పెద్ద వడగళ్ళ వర్షాన్ని సృష్టిస్తాడనమాట అక్కడ బీభత్సంగా తాంత్రిక విద్యతో. ఆ యొక్క ఇల్లు, ఆ స్తంభాలు అన్నీ కూలిపోయి చేసి పడిపోయి 85 మంది మృత్యువాత పడతారంటండి ఆ కుటుంబంలో. కానీ ఆ పిన్ని బాబాయ్ మాత్రం బయటికి వచ్చేస్తారు. ఆ పెళ్ళి అనుకున్నదంతా కూడా మృతకలేబరాలతో నిండిపోతుంది. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు అందరూ కూడా గమనించి, ఓహో ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన మా వీడి పనేరా, ఈ పనికి మాలినోడిని ఎట్టయినా మనం పట్టుకొని చంపి ఏదో ఒకటి చెయ్యాలి అంటారు. అప్పుడు ఆ తల్లి తెలివిగా అరుస్తుందంట. వాడు లెటర్ రాసి పంపించినట్టుగా చెప్పి, నాయనా మా కుమారుడు మా తల్లి జోలికి ఎవరన్నా వస్తే వాళ్ళందరికీ కూడా ఇదే గతి పడుతుందని చెప్పి పోయినాడు అన్నట్లుగా ఆ తల్లి చెప్పడం తర్వాత వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజులకు ఆ గురువు దగ్గరే ఉంటాడు. గురువు దగ్గర నుంచి ఇంకా ఉన్నత విద్యను పొందాలని గురువు గారు వెళ్ళిపోమన్నా వెళ్ళిపోకుండా అక్కడ ఉన్నటువంటి మొక్కలకి నీళ్లు పోసుకుంటూ పాదులు కట్టు ఇవన్నీ కిటికీలోంచి గమనిస్తూ ఉంటాడు అనమాట గురువు. సరే వీడికి శ్రద్ధ ఉంది, ఇంకా ఎలా చేయాలని చెప్పి అప్పుడు తీసుకొచ్చి ఒకరోజు కూర్చోబెట్టుకున్న ఆయన, నీకు నేర్పాల్సిన, నా దగ్గర నుంచి నేర్పాల్సినటువంటి విద్యలన్నీ నేను నేర్పాను, ఇంకా నీకు దీని గురించి ఇంకా ఈ తాంత్రిక విద్యలో నువ్వు ఉన్నత స్థితికి చేరాలంటే ఇక్కడికి దగ్గరలో ఒక గురువు ఉన్నాడు, అక్కడికి పంపుతాను నాయన అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ లోపల సరే అని చెప్పి ఆయన అక్కడికి వెళ్తాడు. ఒక చీటీ రాయిస్తాడు గురువు గారు. చీటీ రాయించిన తర్వాత ఒక తీసుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అన్ని విద్యలు నేర్చుకుంటాడు, అన్నీ చేస్తాడు. తర్వాత మళ్ళీ గ్రామంలోకి వచ్చి మళ్ళీ వడగళ్ళ వాన సృష్టిస్తాడు అనమాట. అట్లా సృష్టించిన తర్వాత అప్పుడు ఆయనకి అయిపోతుంది, జరుగుతుంది, అంతా బాగుంటుంది. కానీ తల్లిని కానీ చెల్లిని కానీ కలుసుకోలేనటువంటి దీన పరిస్థితి మిలారఫేకి. అప్పుడు మళ్ళీ వెళ్ళిన తర్వాత గురువు దగ్గర చాలా పశ్చాత్తాపం చెందుతాడనమాట. గురువు దగ్గరికి వెళ్ళి, గురువు గారు ఇంతటి, అప్పుడు ఆ తల్లి కూడా అండి అసలు ఎంతటి గొప్ప ఇదనుకోండి, ఆమె ఒక బిచ్చగాడు ఉంటాడు. ఒరే ఈ బిడ్డకి మళ్ళీ నేను ఏదైనా చేర్చాలంటే ఎలా చేయాలంటే, ఒక బిచ్చగాడు అక్కడ వాడిని పిలిచి ఇంట్లో కూర్చోబెట్టుకొని తిని అతను ఎలాంటి వాడు, నమ్మకస్తుడా అన్నీ గమనించి అతను వాడుకుంటున్నటువంటి బొంతలో కొన్ని నాణ్యాలను కుట్టి దాని మీద నక్షత్రాకారంలో ప్యాచులు ప్యాచులుగా వేసి కొంచెం పిండిని వాటిని పిలిచి పలానా దగ్గరికి వెళ్ళు నాయనని చెప్పి ఒక ఉత్తరం రాసి పంపుతుందనమాట. ఒరే ఆయన ఇదిగో నీకు వస్తుంది ఆకాశంలో కలు దాని చుక్కల చాటున ఇవన్నీ చెప్పి అన్నట్టు ఒక సందేశాన్ని ఇచ్చి పంపుతుంది అనమాట తల్లి. పంపించిన తర్వాత అది ఏంటనేది బిషిగాడు వెళ్తాడు చెంతాడు, కానీ ఆ బొంత ఆయన దగ్గర ఉంటుంది. నీకేదన్నా తెలుసుకోవాలి ఈ ఉత్తరం గురించి అంటే ఆ బిషిగాడు దేని మీద అయితే ఉంటున్నాడో ఆ బిషిగాడిని గమనించు అని చెప్పి. కానీ అర్థం కాదు, గురువు గారికి అర్థం కాదు, మిలారేపాకు అర్థం కాదు. కానీ ఆ గురువు గారి గురుపత్ని అయినటువంటి ఆవిడ దాన్ని అర్థం చేసుకుని వాళ్ళందరినీ పంపించి భోజనం పెట్టి బయటికి పంపించి ఒక రూమ్లోకి బొంత తీసుకెళ్ళి దాన్ని కట్ చేసి చేస్తే అప్పుడు దాంట్లో నుంచి ఒక 10 బంగారు నాణ్యాలని బయటికి తీస్తుందనమాట. అప్పుడు ఎలా గమనించామని చెప్పి గురువు కానీ మిలారేప కానీ ఆశ్చర్యపోతారు. అందుకే ఒక స్త్రీ యొక్క ఆత్మశక్తి ఎంత గొప్పది, ఆమె సాధారణమైనటువంటి గృహిణి అయినప్పటికీ అని చెప్పి ఆమె చాలా అభినందిస్తారు. అట్లా ఆయన ఆ విద్యను అభ్యసించి అక్కడి నుంచి పశ్చాత్తాపం చెందుతూ మరలా తన ప్రయాణాన్ని సాగించేటువంటి ఉత్తమోత్తమ ఘట్టం మళ్ళా తర్వాతి వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాయి మనం అందరం కూడా గురుపాద బాటసారులమై ఈ మార్గంలో ముందుకు వెళ్తూ పరిపూర్ణమైనటువంటి గురువులు అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ ఓం శ్రీ సాయిరామ్.